ఏంటి నిన్ను చూసి నువ్వే భయపడుతున్నావా ఏం చేస్తావు నీ పేస్ అలాంటిది భయపడక చస్తావా నాకు ఇప్పటిదాకా పెళ్ళే కాలేదు అయ్యుంటే ఈ పాటికి ప్రొడక్షన్ ఆపరేషను రెండు అయిపోయింది ట్రై చేస్తున్నాం సార్ ఇప్పటికే పెళ్లి చూపులు హాఫ్ సెంచరీ పూర్తయి సెంచరీ అయ్యేలాగా ఈ గంతకు తగ్గ బంత దొరకపోతుందా డబుల్ సెంచరీ కొట్టినా నీకు మ్యారేజ్ అవ్వడం నాకు డౌటే ముష్టి వాళ్ళకి మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్ కూడా పెళ్ళయి పిల్లలు ఉన్నారు నీకే రా అయితే నన్ను ఏం చేయమంటావు బిర్యానీలో ఆ బేగాన్ స్ప్రే కలుపుకొని తిని చావు చాలే నోరు మూసుకో అసలే చండాలమైన ఫేస్ వేసుకుని పెళ్ళ ఒక నేను ఎడుతుంటే పైగా ఎగతాడు ఒకటా ఆ మొహం అంతా అసహ్యంగా ఉందా వాడు పెళ్లంతో హనీ మూన్ లో ఉండగా మిమ్మల్ని పెళ్ళంతో చెప్పు దెబ్బలు తింటున్నప్పుడు నన్ను పుట్టించాడు అది నా కర్మ వస్తున్నా మన పేసే ఎవరు చూడలేక వస్తుంటే పైగా ఈ ఎక్స్పోజింగ్ కూడానా ఛీ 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 లోపల డ్రైయర్ ఉంది కాబట్టి సరిపోయింది అమ్మో ముచ్చ్యాలు ఏంటి బాబు నేను రికార్డింగ్ థియేటర్ వెళ్ళొస్తాను అలాగే బాబు ఆ ముచ్చ్యాలు ఏంటి బాబు ఇందాక నువ్వు చూసింది ఎవరికి చెప్పకు ఆ అందరికీ చెప్పుకొని తిరగటానికి నేను చూసింది ఏమైనా రామాయణలో సుందరా కండకట బా బాబు షో ఎల్దా బాబు అగతకి రతకి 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 ఎక్స్క్యూజ్ మీ యాస్ మీమలే కాదు నన్నండి మిమ్మల్ని ఈ అపార్ట్మెంట్ లో మనిషి తప్ప ఏ ఆడది నాతో మాట్లాడదు ఈవిడికి నాతో పని ఏంట మీకు అభంతర్ లేకపోతే ఫోటో తీసుకోవచ్చా నన్న ఆ ఆహా టైం మారింది మన ఫేస్ కి ఏకంగ ఫోటోలే తీసుకుంటున్నారు ఈ ఛాన్స్ వదలకూడదు ఓకే హా ఎక్స్క్యూజ్ సాధారణంగా మీరు అసలు నాతో మాట్లాడారు కదా ఇవాళ ఏకంగా నా ఫోటో తీసుకోవడానికి కారణం తీసుకోవచ్చు మా బాబు అన్నం తినని గోల చేస్తున్నాడు నీ ఫోటో చూపించి బెదిరిదా అని వంటి పడుతుందని చూడటానికి అండి వచ్చేవారం తిరుపతిలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి అయితే మూడు రోజులు టైం వేస్ట్ రెండు వేలు డబ్బు బక్క ఏదో టీవీ ముందు కూర్చున్నావు అనుకో లైవ్ ప్రోగ్రామ్ ఇస్తారు ఫ్యాన్ కింద కూర్చొని పల్లెలు తింటూ చూడొచ్చు రేపు ఆదివారం ఏదైనా మంచి సినిమాకి వెళ్దామండి వారిని మూడు గంటలు టైం వేస్ట్ రెండు వందల రూపాయలు డబ్బు వేస్ట్ మూడు నెలలు కళ్ళు మూసుకోవడానికి ఏదో ఛానల్ వస్తుంది ఇంట్లో కూర్చొని చూడొచ్చు అవును మర్చిపోయాను మీకు ఫిష్ బిర్యానీ చేయడం వచ్చా తినాలి ఎందుకు అనవసరంగా డబ్బు ఖర్చు ప్రతిరోజు టీవీ చూస్తూ కూర్చోండి ఏదో ఒక రోజు టీవీ ప్రోగ్రామ్ లో గుమ్మ చూపిస్తారు ఎలా చేయాలి లొట్టలేస్తూ చూడొచ్చు మా ఆటల్లో పెట్టి రికార్డింగ్ థియేటర్ వరకు నడిపించుకుంటూ తీసుకొచ్చి ఆటో డబ్బులు మిగిలిచారు హలో నువ్వు ఎంత ఏం బాగా వాయిస్తావు అనేది నాకు అనవసరం నీకు ఇచ్చే రిమేషన్ అలా అయితే ఇంకోసారి ఫోన్ చేయకు ఇదిగో నువ్వు పంజాబ్ వెళ్తున్నావు కదా మా ఆవిని మాధురి రికార్డింగ్ థియేటర్ లో డ్రాప్ చేసి ఆ తర్వాత వెళ్ళు అర్థమైందా అర్థమైందాగే హలో ఏమ నాకి సొంత ఎందుకయా నువ్వు ఎంత సీనియర్ అయితే నాకెందుకు ట్వంటీ పర్సెంట్ ఇస్తావా అలా అయితే రికార్డింగ్ డేటర్ గిటార్ వేసుకుని వచ్చాయి ఒక నిమిషం పక్కనే కదా ఇల్లు నడుచుకుంటూ వచ్చి ఆటోలో వచ్చారని చెప్పి మా బాధ దగ్గర వంద రూపాయలు తీసుకో మా బాధ చూడకుండా వంద నాకు ఆ ఇదో ఇదో ఒక నిమిషం ఇంటి దగ్గరే టీలు టిఫిన్లు తినేసి వచ్చాయి ఓకే ఈ పేరు చెప్పి టీలు టిఫిన్లు మూడు మారికి చిన్న ప్యాకెట్లు నాకు సీనియర్ ప్యాకెట్లు అన్ని వంద రూపాయలు ఒక్కేసాను నువ్వు వెళ్ళి ఇదిగా నువ్వు ట్రాక్ పడకుండా రెండు వేలు రూపాయలు ఇస్తారు నాకు రెండు వందలు రూపాయలు కమిషన్ ఇవ్వాలి ఓకేనా నేను మీ బాగినండి మర్చిపోయాను నువ్వు వెళ్ళి ఇదిగో మావిడ ట్రాప్ చేసినా వెళ్ళు మధ్యలో అయితే వెళ్ళి మాకు వెళ్ళు మా గురువు గారు కూడా అనవసరం పెట్రోల్ వేజ్ చేస్తున్నాడు నడుచుకుంటూ రావచ్చు ఇంత పడే పండుగ ఎందుకో అలా నా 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 నానా యావయా నువ్వు ఇన్స్ట్రుమెంట్ ప్లే చేస్తున్నావా దుమ్ము దులుపుతున్నావా సారీ సార్ కొంచెం స్లోగా ఓకే ప్లీజ్ ప్లీజ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ ఏంటయ్యా అందరూ వచ్చేసారా అందరూ వచ్చేసారు సార్ ఒక ప్రసాద్ గారు రాలేదండి అదేంటి వాడు నిన్న వస్తానని చెప్పాడు కదా వాడికి పెళ్లి సెటిల్ అయింది సార్ రావడానికి ఇంకా రెండు రోజులు పడుతుందని ఫోన్ చేశాడు వీణ వాయించే వాడికి కొట్టే వాడికి కూడా పెళ్లి అవుతున్నాయి మ్యూజిక్ డైరెక్టర్ నాకు మాత్రం అదృష్టం లేదు జింగిల్ మొత్తం వీణ మీద ఆధారపడి ఉంది వాడు లేకపోతే ఎలా వాడు లేడనే సువర్ణ వీణ ప్లే తీసుకొచ్చాను సార్ ఆ అమ్మాయి బాగా ప్లే చేస్తుందా బ్రహ్మాండం ఇలా చెప్పే మొన్న ఎవడో మృదంగా వాడిని తీసుకొచ్చావు వాడిని ఆది తాళం వాయించరా అంటే చౌ మేళం వాయించాడు చెవులో చిల్లులు పడిపోయాయి తీసుకొచ్చాను కదా మీరే టెస్ట్ చేయండి ఒక్క నిమిషం రండి అమ్మా నా కమిషన్ మీద మర్చిపోద్దాము ఈనే మ్యూజిక్ డైరెక్టర్ సుందరంగా నమస్కారం అండి నమస్తే అప్పుడే వంకరగా ఉన్నంత మాత్రం రుచిపోతుందా అబ్బాయి డబ్బు బాగా సంపాదిస్తున్నాడు డబ్బుంటే అన్ని ఓకే మీ తమ్ముడు మాకు బాగా నచ్చాడండి నేను మీకు నచ్చాను మీ అమ్మాయి మా అందరికీ నచ్చింది కాబట్టి చెప్పు బాబు అది అది ఏంట్రా మీ అమ్మాయితో నేను మాట్లాడాను ఈ రోజుల్లో ఇవన్నీ మామూలుగా బాబు తీసుకెళ్లి మాట్లాడు ఏమడుగుతావురా మ్యూజిక్ వాయించడమేనా లేకపోతే స్టెప్స్ కూడా వేయడం వచ్చా అని అడుగుతావా బల్లిగుడ్లతో ఆమెలు వేయడం వచ్చా అని అడుగుతా కింద పడలేదు మా రోజుల్లో ఇలాంటి పద్ధతులు ఏమీ ఉండేవి కాదు పెళ్ళివ్వక ముందే పక్కకు తీసుకెళ్లి మాట్లాడడానికి ఏముంటాయని ఆ ఏముంటాయండి మామూలుగా పెళ్లి చూపుల్లో అమ్మాయిని వంట వచ్చా అని మనం అడుగుతాం కానీ ఈ రోజుల్లో నీకు వంట చేయడం వచ్చా బట్టలు ఉదయం వచ్చా అడ్డు తోవడం వచ్చా అని అమ్మాయిని అబ్బాయి అడగడానికి పక్కకు అంతే చాలా ఎక్కువైంది తగ్గించండి ఏమీ లేదు నేను నచ్చానో లేదో తెలుసుకోవడానికి పిలిచాను నేను నువ్వేం మొహం పడకు ధైర్యంగా చెప్పాయి దానికంత ఆలోచించడం దేనికి నేనేమి అనుకోను చెప్పే నాకు నీ మొహం చూడాలంటేనే భయం వేస్తుంది పనిలో పని ముహూర్తాలు కూడా పెట్టేస్తే మనం పెళ్లి ఏర్పాట్లు చేసుకోవచ్చండి అలాగే అక్క ఏనా ఈ పెళ్లి జరగదు అసలు నీకు బుద్ధుందా మేమందరం ఒప్పుకున్నాక ఆ అమ్మాయి అభిప్రాయంతో నీకు పని ఏంట్రా నీ నచ్చానా లేదా అని అమ్మాయిని వెళ్లి ఎవరు అడగమన్నారు నిన్ను సైడ్ గెళ్ళి మాట్లాడితే సైడ్ ఎఫెక్ట్స్ ఇలాగే ఉంటాయి మరి మీరు మధ్యలో మాట్లాడకండి అసలే ఒళ్ళు మండిపోతోంది అది కాదక్క ఏంట్రా ఇష్టం

ఆ పర్సనాలిటీ చూడు ఇన్షెట్ చేస్తే బియ్యం బస్తాని మధ్యలో తాడేసి కొట్టినట్టు ఉంటుంది మాట్లాడితే తిప్పినట్టు మని ఒకటే మోత ఇవన్నీ ఎందుకురా మనిషికి మాయరోగం వచ్చి ఏదో వచ్చే పెన్షన్ తో హ్యాపీగా బతకొచ్చు కదా అని చేసుకున్నాను అయినా ఆడదానికి ఇష్ట ఇష్టాలతో పని ఆస్తుందా అంతస్తుందా వచ్చే సంపాదన ఎంత అని ఆలోచించి అడ్జస్ట్ అయిపోవడమే అసలు నిన్ను చూడగానే ముచ్చట పడిపోయి పెళ్లి చేసుకోవడానికి నువ్వేమన్నా మన్మధుడివా లేకపోతే మిస్టర్ ఆంధ్రావా చూసావాక నువ్వు కూడా అట్టగన్ను దానికి నేను ఇష్టం లేదంటే పెళ్లి చేసుకోవచ్చే కానీ నన్ను చూస్తేనే భయపడిపోయి ఆడదని నేను ఎలా చేసుకోమంటావు ఎలా నువ్వు ఒక వేస్ట్ గురుగారు నచ్చిందా